V9 న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
ప్రశ్నిస్తే చంపేస్తారా అని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని ప్రశ్నిస్తున్నాం.
ప్రశ్నిస్తే చంపేస్తారా అంటూ B v రామ్ మీడియా ముందుకు వచ్చిన తెలుగుదేశం అధ్యక్షుడు.
ఎందుకంటే నిన్న జరిగిన ఘటన చాలా దురదృష్టం. నా పైన జరుగుద్దని కళ్ళు కూడా ఉంచలేదు. తెలుగుదేశం పార్టీకి ఎన్నో లేని సేవలు చేస్తే ఈరోజు పల్లా వర్గీయులు నన్ను ఇలా చేస్తారని కళ్ళు ఉంచలేదు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మేము పోలీస్ కమిషనర్ గారికి మేము జరిగిన ఘటన పూర్తిగా ఎంక్వైరీ చేయమంటున్నాం, హైలెవెల్ కమిటీ చేయమంటున్నాం. దోషులు ఎంతటి వాళ్ళైనా సరే ఉపేక్షించి మనం చేస్తున్నాం. ఎందుకంటే నేను పల్లా శ్రీనివాస్ పైన ఏప్రిల్ 24ని ఢిల్లీలో సిబిఐకి కేంద్ర హోంశాఖ మంత్రికి ఫిర్యాదు చేయడం జరిగింది. సో డెఫినెట్గా పల్లా ఆట ఇంక అయిపోయింది. నువ్వు ఎన్నాళ్ళు ఇంకా నువ్వు మభ్యపెట్టి నన్ను ఏదో చేస్తే రామ్ భయపడే రకం కాదు. రామ్ మొండోడు, రాజుకంటే గొప్పోడు. అదలా నువ్వు భయపడితే భయపడతావు అనుకో మాకు మిస్టర్ పల్లా. నువ్వు ఆట నువ్వు మొదలు పెట్టావు, వేట నేను చూపిస్తానని చెప్పి నాడు చెప్పాను, నేడు చెప్తున్నాను, రేపు ఇదే మాట. నీలాగా నేను పిరుకొని కాదు. వేళ రాష్ట్ర అధ్యక్ష పదవి అడ్డం పెట్టుకొని ఈరోజు ఆ పదవికి నువ్వు కలంకం తీసుకొస్తున్నావు. చంద్రబాబు గారు దయచేసి ఇలాంటి వాడిని కొనసాగిస్తే ఈ పార్టీకి అప్రతిష్ట మనం చేస్తున్నాను. ఇతను ఆ పదవి పెట్టుకొని ఇతను కబ్జాలు చేస్తున్నారు, జనాల దగ్గర డబ్బులు దండుకుంటున్నాడు. ముఖ్యంగా ఈ దగ్గర మురళి అని ఒకడు ఉన్నాడు. వాడు ఈనాడు పేపర్లో నేను పనిచేశానని చెప్పి చెప్పుకుంటూ అందరి దగ్గర వాడు డబ్బులు దండుకుంటున్నాడు. మరి ఇలాంటి వ్యక్తిని మనం అరెస్ట్ చేయని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. పల్లా శ్రీనివాస్, మీరు ఒక్కసారి గాజువాకలో మీరు పర్యటిస్తే గాజువాక ప్రజలు స్వచ్ఛందంగా ఉన్నారు. మీరు ఎప్పుడెప్పుడు వస్తారని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే పల్లా శ్రీనివాస్ భూ కబ్జా, ప్రభుత్వ ఆస్తులు కబ్జా చేస్తున్నాడు, దండుకుంటున్నాడు, బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, అన్నీ ఆయన చేస్తున్నాడు. ఈరోజు నన్ను వైసీపీ కోర్టు అని ముద్రేస్తున్నాడు. నిజంగా వైసీపీ కోర్టు అయితే నేను ఈ కష్టకాల జగన్ పాలనలో మీకోసం ఎందుకు పనిచేసి అడుగుతున్నాను. ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు సన్మానం చేయడం పోయింది కాక ఒక కోర్టు అని ముద్ర ఇచ్చారు, చాలా పెద్ద బహుమతి నాకు ఇచ్చారు. అసలు ఒకటి మాత్రం చెప్తున్నాను చంద్రబాబు గారు, డెఫినెట్గా న్యాయ పోరాటం చేస్తాను తప్ప నేను ధర్మం వైపు పోరాటం చేస్తాను. ఆయన అధర్మంగా ఉన్నాడు. ఎప్పటికైనా న్యాయం ధర్మం గెలుస్తుంది. అందువల్ల ఈ ధర్మ పోరాటంలో మీరు పరిశీలించండి, ఒక కమిటీ వేయండి, మీకే తెలుస్తుంది పల్లా ఎంత వేస్ట్ ఫెలోని. అలాంటి వేస్ట్ ఫెలోని మెడపెట్టి బయటికి తెలుగు జాతి గౌరవం కాపాడమని చెప్పి చంద్రబాబు భరోసా కోరుకుంటున్నాను. ఇది తెలుగుదేశం పార్టీ ఆత్మ సమస్య. ఇలాంటి వాళ్ళ మన పార్టీ పరువు పోతుంది. దయచేసి ఇప్పటికైనా సరే ఒక ఎంక్వైరీ కమిటీ వేయండి. పల్లా మన పార్టీకి అన్ఫిట్ అని మనం చేస్తున్నాను. జై హింద్.